అరే ఏంటా ఇది, ఏమవుతుందా ఈడ?
ఏమోరా, నాకు కూడా ఏం అర్థం కావట్లేదు.
ఛే.
ఐటీలో జరుగుతున్న సిచ్యువేషన్స్.
Raghu, as per the document, both of your performance is so good, but now both of your performance is not up to the mark.
No ma'am, మేము బాగానే వర్క్ చేస్తున్నాం.
మేము బాగానే వర్క్ చేస్తున్నాం.
మీ వర్క్ బాగుంటే మీ కొలీగ్స్ ఎందుకు కంప్లైంట్ చేస్తారు మీ మీద? అసలు మిమ్మల్ని హైర్ చేసుకుంది ఎవరు?
మేడం అడుగుతున్నారు కదా, చెప్పరండి. వీళ్ళు చెప్పరు మేడం. వీళ్ళు హైర్ చేసుకునేది మేనేజర్ టోనీ.
Call Tony.
పిలిచారంట మ్యామ్, ఏం చెప్పండి?
కూర్చోండి. వీళ్ళని హైర్ చేసుకుంది మీరేనా?
Of course I'm.
Tony, I'm asking you directly, how these guys are joined in the company, whether backdoor process or normal process?
These guys are talented. Why you asking me?
Oh, talented? Okay, I would like to ask few questions about the project.
దేవుడా,
Okay then, tell me your client business process.
Ma'am అది
What is your client security system and tools management?
Shall I answer these questions?
Stop. Why are you answering to me? You said they are so talented. See Mr. Tony, మీ మీద ఒక అలిగేషన్ ఉంది, బ్యాక్ డోర్ నుండి ఎంప్లాయీస్ని రిక్రూట్ చేస్తున్నారని.
What nonsense is this, Lucifer?
Tony, you don't even do anything. You join such a talented guys in the office.
If they are not working, am I responsible?
100% ఉంది.
Have any clue?
ఉంది. మీ ఇద్దరు టోనీకి ఎంత ఇచ్చారో చెప్పండి.
చెప్పేద్దాం మ్యామ్.
చెప్పేద్దాం.
మ్యామ్ ఒక్కొక్కరు 4 లక్షలు ఇచ్చిన మ్యామ్.
మమ్మల్ని ఏం చేయకండి మ్యామ్.
నాకా 4 lakhs sir? Account check చేసుకుని కావాలంటే.
Tell me truth. ఇంకా మీ వెనకాల ఎంతమంది ఉన్నారు?
That's enough. Three of you will get the legal notice. Get lost from here.
Sir, మీ వల్ల మా లైఫ్ స్పాయిల్ అయిపోయింది సార్.
మా Sir.
డబ్బులు మాకేంటి sir?
Get lost you fools.
Sir sir sir
Sir sir sir sir.
Surya, నేను ఇక్కడ దొరికిపోయాను, ఏం చేయమంటావు?
రేయ్, బ్యాక్ డోర్ జాబులో నువ్వు ఒక సమిధవురా, నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపో.
మామ, Chanu SK sir ఎన్నిసార్లు చెప్పినా వినకుండా అత్యాశకు హై ప్యాకేజీల కోసం అని పోయి 8 లక్షలు పోగొట్టుకున్నా కదరా. ఇప్పుడు ఇంట్లో ఏం చెప్పాలరా నేను? మా చెల్లె పెళ్ళి ఎట్లా చేయాలరా? నాకు సూసైడ్ తప్ప వేరే ఇంకా ఆప్షన్ లేదురా.
అరే, మనం మళ్ళీ Chanu SK దగ్గరికి వెళ్దామారా?
సరే వెళ్దాం.